హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఇదైతే నంద్యాలలో ఉన్నటువంటి సెంటర్ అండి, శ్రీనివాస్ సెంటర్లో ఉన్నటువంటి సాయిబాబా టెంపుల్ అండి. ఇక్కడికైతే నేనైతే గురువారం వచ్చాను. అనుకోకుండా రావడం జరిగింది. ఆ దేవుని దర్శనం అనేది నాకు జరగడం జరిగింది. ఆ బాబా ప్రతిసారి వెళ్తూ ఉంటాను నేను బాబా గుడికి. ఎందుకంటే నేను కొద్దిగా తక్కువ అయిందండి వెళ్ళడము. ఆఫ్టర్ లాంగ్ టైం తర్వాత నేను వెళ్ళాను. మనకి ఎంట్రన్స్లో అయితే ఇలా ఉందండి. ఫస్ట్న బాబా గుడి అండి, సాయిబాబా గుడి. ఫస్ట్ మనకు దత్తాత్రేయ స్వామి దర్శనమిస్తాడు ఇక్కడ. ఓం శ్రీ సాయినాథాయ నమః. దత్తాత్రేయ స్వామి దర్శనమిస్తాడు. తర్వాత ఇక్కడ వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నాగేంద్రుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనమిస్తారు. నేనైతే చుట్లు తిరుగుతున్నానండి, నాగేంద్ర స్వామికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చుట్లు తిరుగుతున్నాను. తర్వాత మనం మెయిన్ ఎంట్రన్స్లోకి వెళ్తున్నాము సాయిబాబా గుడి. ఇక్కడ చూడండి పార్క్ ఉంది, దాని సైడ్లకి ఇక్కడ కూర్చోవడానికి బాగుందండి ఇక్కడ అంతా. తర్వాత ఇక్కడ క్యూ లైన్ అయితే ఎక్కువ మంది వస్తారని క్యూ లైన్ పెడతారండి గురు పౌర్ణమి అందుకు. అస్సలు పట్టరండి జనాలు ఇక్కడ. మనకు ఇక్కడైతే పక్కనే శివాలయం కూడా ఉందండి. నేను ఆ శివాలయం కూడా వెళ్ళాను ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత. ఇక్కడ మనకు శివాలయం మీదండి, ఈ నుంచి చూస్తే శివాలయం కనిపిస్తుంది. మనకు వినాయకుడు దర్శనమిస్తాడు ఫస్ట్న. తర్వాత ఇది బాబా గుడి అండి. ఇక్కడ చూడండి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. తర్వాత మనం సాయిబాబా గుడికి చుట్లు తిరగాలండి, ప్రదక్షిణలు తిరిగాను. నేను మూడు ప్రదక్షిణలు చేశాను. ఇంకా జరుగుతుందని నేను అర్లీ మార్నింగే వెళ్ళాను, సెవెన్ థర్టీకి అంతా వెళ్ళానండి. నేను డ్యూటీ పని మీద వెళ్ళాను. అందుకు ఇంకా బాబా గుడి కనిపించేసరికి నేను అక్కడ దిగేసి బాబాను దర్శనం చేసుకున్నాను. చుట్లు తిరుగుతున్నాను, మూడు చుట్లు తిరుగుతానండి నేను. ఒక్కొక్కసారి వన్ నాట్ ఎయిట్ కూడా తిరుగుతాను నాకు మొక్కు ఉంటే గిన. చూడండి బాబా ఎంత అందంగా కనిపిస్తున్నాడు. ఇప్పుడే ధూపం వేశారు బాబాకి. ఈ చుట్లు తిరిగేదారండి ఇదంతా. తర్వాత బసవదేవుడు అండి. ఇక్కడ బసవదేవునికి ఎదురుగా సాయిబాబా ఉంటాడండి. అలంకరణ అంతా అయిపోయింది. సాయిబాబాకు వెళ్తున్నాను, లోపలికి వెళ్తున్నాము. అప్పటికే అర్చన అందుకు చేస్తున్నారు, పూజలు కూర్చున్నారు కొంతమంది అనేది. ఆ రోజు ఎవరైతే పూజ చేయించుకోవాలంటారో ఆ రోజు మంగళహారతి ఇస్తున్నామండి సాయినాథునికి. మంగళహారతి అయ్యవారు ఇస్తున్నారు. మంగళహారతి చాలా బాగుంటుందండి, మైండ్ అయితే పీస్ఫుల్గా ఉంటుంది మంగళహారతి. నేను ఉన్నప్పుడు మాత్రం నంద్యాలలో ఉన్నప్పుడు ప్రతిసారి అటెండ్ అవుతుంటానండి. కనీసం రెండు వారాలకు ఒకసారి నేను బాబా గుడికి వెళ్తుంటిని. మంగళహారతి అయితే ఇచ్చేసాం కదా, ఇంకా మంత్రాలు అయితే చదువుతున్నారు. ఇక్కడైతే బాబా ఫొటోస్ అండి, అప్పుడు ఉన్నప్పుడు ఫొటోస్, పాతకాలం ఫొటోస్ ఉన్నాయి చూడండి ఇక్కడ.
హారతి తీసుకొని నేను మళ్ళీ ఇక్కడ దుని దగ్గరికి వెళ్తున్నానండి. ఇక్కడ అందరూ హారతి తీసుకుంటున్నారు. ఇది నేను లైవ్ కూడా చేశానండి. అందరూ చూస్తారు, మన వాళ్ళు బాబాను దర్శించుకుంటారని నేను లైవ్ కూడా పెట్టాను. ఇక్కడ బాబా గుడి కాడ శ్రద్ధ సబూర్ అనేది ముఖ్యమండి. ఓపిక ఉండాలి. శ్రద్ధగా బాబాను తలుచుకున్నామంటే మనకు కష్టాలన్నీ తీరుతాయండి. తర్వాత పాదసేవ పాదాల కాడికి వచ్చాను. బాబా పాదాల కాడికి. ఇక్కడ చూడండి, పాదాల కాడ అందరు మొక్కుతున్నారు కదండి. బాబా చూడండి దగ్గర నుంచి ఎంత బాగా కనిపిస్తున్నాడో. అందరూ దర్శనం చేసుకోగలరండి. తర్వాత మనం దుని దగ్గరికి వెళ్తున్నాం. కిందికి మెట్లు దిగి వెళ్ళాలి దుని దగ్గరికి. ఇక్కడ ఇక్కడ కూడా ఇక్కడ కూడా స్వామి ఉన్నాడండి. ఆయన పేరు రావడం లేదు నాకు. దత్తాత్రేయ స్వామి అండి. బ్రహ్మ విష్ణు స్వరూపాలే కదండి. దత్తాత్రేయ స్వామిలో ఒక భాగమైనటువంటి శ్రీ సాయినాథుడే కదండి మనకు. తర్వాత దుని దగ్గరికి వెళ్తున్నాను. దుని దగ్గర సాయిబాబాను దర్శనం చేసుకుని దునిలో మనకి ఏదైనా నవధాన్యాలు వేయచ్చు, టెంకాయ వేయచ్చు అండి. నేనైతే ఇక్కడ టెంకాయ కొట్టాను, నేను ఏమీ వేయలేదు. లేదంటే నవధాన్యాలు టెంకాయ వేస్తుంటే ఇప్పుడు ఇక్కడ బాబా పలు స్వరూపాలుగా అండి. షిరిడి పదహారేళ్ల బాలుడుగా బాబా దర్శనం పదహారేళ్ల బాలుడుగా వచ్చినప్పుడు వేప చెట్టు కింద కూర్చున్నప్పుడు అదే అండి మనకు బాబా జ్ఞానసిద్ధి పొందుట. తర్వాత మహల్సాపతి బాబాను షిరిడీకి రమ్మని పిలుచుట అండి. చాంద్బాయ్ పాటిల్కు గుర్రం తప్పిపోయినప్పుడు గుర్రం ఎక్కడ ఉందని చాంద్బాయ్ పాటిల్కు చూపించడం అండి. తర్వాత బాబాకు బాబాకు లక్ష్మీబాయి అన్నం పెట్టుట అండి. తర్వాత వచ్చేసి పిం పిండి గురించి అండి. ఇది కలరా వచ్చినప్పుడు పిండి ఆడవాళ్ళను విసరమన్నప్పుడు కలరా కలరా వ్యాధి తొలగించుటకు ఆ పిండిని వీధులలో చల్లాడండి బాబా. బాబా పైకప్పు వేలాడదీసి చెక్కబల్లపై పడుకోవడం అండి. బాబా క దౌతి ఖండయోగం అండి. ఇది ప్రేగులను అనేది క్లీన్ చేసి మన పాపాలను క్లీన్ చేస్తున్నాడండి. సాయినాథుని దినచర్య రోజు భిక్షాటన చేయడం సాయినాథుని దినచర్య అండి. బాలులతో కలిసి గోళీలు ఆడుతూ ఉంటాడండి. నీటితో దీపాలు వెలిగిస్తాడండి. ఎవరు నూనె పోయినప్పుడు బాబా నీటితో దీపాలు వెలిగించి చూపిస్తాడండి అందరికీ. పైకప్పు భోజనం సమయంలో పైకప్పు ఊడిపడకుండా గట్టిగా ఆదేశిస్తాడండి పైకప్పును. అప్పుడు పైకప్పు అనేది పడదు. దాసగునికి గంగా యమున చూపించుట అండి. దాసగును బాబాని ఏదో అని ఉంటాడు అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు అన్నప్పుడు నేను ఈ పాపాన్ని తొలగించడానికి కాశీకి వెళ్ళినా నాకు పోదంటే కాశీకి ఎందుకు వెళ్ళాలి, ఈయన్నే గంగా యమున ఉన్నాయని తన కాళ్ళ దగ్గరే గంగా యమున చూపిస్తాడండి. తర్వాత సమా మూడు రోజులు సమాధి స్థితిలో ఉంటాడండి బాబా. తర్వాత సమాధి స్థితి నుండి వస్తాడు. బాబా చావిడి ఉత్సవం చేస్తున్నారండి. గంటకు బదులుగా చేతితో అన్నాన్ని కలబెడతారండి. దునిలో చేయి పెట్టి బాబా బాలుని రక్షిస్తాడండి. పులి అనేది ఎక్కడి నుంచి వచ్చి పులి ఇక్కడ బాబా కాళ్ళ దగ్గర పడి పడి చనిపోతుందండి. కుష్టు వ్యాధిని నయం చేయుట బాబా వచ్చేసి విఠలునిగా, వినాయకునిగా, ఆంజనేయ స్వామిగా దర్శనమిస్తారండి కొందరికి.
బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమే బాబా కదండి. లక్ష్మీబాయికి తొమ్మిది నాణ్యములను చెప్పి నవవిధ నవవిధ భక్తుల మార్గం లక్ష్మీబాయి తొమ్మిది రకాల భక్తి మార్గాలతో చేసినందుకు బాబా తొమ్మిది నాణ్యాలు ఆమె ఆమెకి ఇస్తాడు. బాబా సమాధి అండి ఇది. బాబా బాబా షిరిడి అష్టోత్తర శతమామలు ఇక్కడ పెట్టారు. నూట ఎనిమిది అష్టోత్తరాలండి. ఇవి ప్రతి గురువారం చదువుకోవడం వల్ల మన జీవితంలో మంచి జరుగుతుంది. మైండ్ అనేది పీస్ఫుల్గా ఉంటుందండి. మనం ఎప్పటికైనా భక్తి మార్గంలో వెళ్తేనే మన మైండ్ అనేది పీస్ఫుల్గా ఉంటుంది. చాలామంది భక్తి మార్గంలో వెళ్ళరండి. భక్తి మార్గంలో వెళితేనే మనకు అంతటా దేవుడు దే నేనైతే దేవుడు ఉన్నాడని నమ్ముతానండి. ఏంటంటే మన మనం ఎంత నమ్ముతామో దేవుడు మన పక్క నుండి మన ఆపదలను తొలగిస్తూ ఉంటాడని ఇది దత్తాత్రేయ మంత్రము. చాలామంది ఏంటంటే దేవుడు లేడు, అది లేదు, ఏది భక్తి మార్గంలో పోరండి. చాలామంది అయితే ఏదో ఒక రకమైన వ్యసనాలకు పోయి వాళ్ళ జీవితాన్ని వాళ్ళు నాశనం చేసుకుంటూ ఉంటారు. ఎప్పుడైనా భక్తి మార్గంలో వచ్చినప్పుడు అటువంటివి ఏమి దేవుడు మన దగ్గరికి దరి చేర్చడండి. దయచేసి అందరు భక్తి మార్గంలో వెళ్తారని ఆశిస్తున్నానండి. ఇక్కడైతే ప్రసాదానికి వెళ్తున్నామండి. మొత్తం టోటల్ గుడి గుడి వ్యూ అనేది ఇలా ఉందండి. ఇంకా ప్రసాదం తీసుకొని నేనైతే ఇంటికి బయలుదేరిపోయానండి. Thank you for watching అండి.